నమస్కారం అందరికీ నమస్కారం. ఎలాగా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ కోపం ఒక విషం. ఆ విషం బాడీలో ఎక్కువసేపు ఉంటే ఆరోగ్యం పాడవుతుంది. తర్వాత ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళందరికీ కష్టమవుతుంది. అది ఏం చేయాలి? కోపం వచ్చిన టైంలో ఎవరి మీదైనా వాడు చేసిన మంచి మంచి విషయంలో థింక్ చేసి కోపం తగ్గించుకోవాలి. ఒక మనిషి, ఒక అంటే ఒక man or a lady, man or woman ఎప్పుడు క్షమించాలి. ఎందుకని దేవుడు అదే చెప్తున్నారు, ఫర్గివ్నెస్ అండ్ ఫర్గెట్. అది అన్ని రిలీజన్లో ఉంది, అది ఫాలో చేసుకోవాలి. పదిసారి వందసారి ఎంతైనా క్షమించాలి. ఎందుకని మనం క్షమిస్తే దేవుడు మనకి ఆశీర్వాదం చేస్తారు. ఆ ఆశీర్వాదంలో మన ఆరోగ్యం, మన కుటుంబం, తర్వాత మన డబ్బుల విషయం, బంగారం, whatever it is, okay, ఏమైనా ఏదైనా ఓకే, మంచిగా ఉంటుంది లైఫ్లో. సమాధానం ఉండాలి, ఉంటుంది, ఉండాలి. ఏ విషయమైనా సమాధానం తీసుకోవాలి. ఊరికే కోపం పట్టుకుని వదిలేసి బూతులు మాటలు చెప్పి లో క్లాస్గా బిహేవ్ చేసి మన వాల్యూ మనం తగ్గించకూడదు కాదు. సో మనకి ఒక వాల్యూ ఉంది, ఏమైనా ఎలాగైనా ఏ ఏ పని అయినా వాల్యూ ఉంటుంది. అది మనము మైండ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఎవరైనా చిన్న హెల్ప్ అయినా, చిన్న సపోర్ట్ అయినా, చిన్న విషయమైనా చేస్తే మైండ్లో పెట్టుకోవాలి. లోకంలో, ఈ ప్రపంచంలో ఐదు విషయం ఉంది. ఒకటి నీళ్ళు, ఫుడ్, బట్టలు, ఇల్లు, డబ్బు. ఇది ఐదు విషయం ఇచ్చిన ఏ మనిషి ఏ మనిషి అయినా మనము కోపం పట్టి కోపం పట్టి తర్వాత మనం థింక్ చేయాలి. లేట్ అట్లీస్ట్ అది ముందు థింక్ చేయాలి. ఒకవేళ కోపం వచ్చింది, ఎలాగ ఎమోషన్స్ ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది, సంతోషం ఉంటుంది, నవ్వు అదన్నీ ఉంది, అలాగా కోపం కూడా ఉండాలి. బట్ ఎక్కువసేపు ఉండకూడదు.
ఓకే, సో ఏం చెప్తున్నానంటే తగ్గించుకోవాలి. మా మైండ్లో ఒక మన మైండ్లో ఒక ఒక విషయం ఉండాలి. వాడు మనకేం చేశారు, ఏ సిచ్యువేషన్ చేశారు, ఆరోగ్యమైన, ఫుడ్ అయినా, డబ్బు అయినా, బట్టలైనా, ఏమైనా. ఓకే, అది ఎప్పుడు మైండ్లో ఉండాలి. అది ఉంటే దేవుడు మనకు అప్పుడప్పుడు కొంచెం కష్టం ఇస్తున్నారు. ఎందుకని మన బుద్ధికి, మన ధైర్యానికి, మనం ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారిది తెలుసుకోవాలి కదా, అందుకోసం ఇస్తున్నారు. అప్పుడు ట్వంటీ పర్సెంటే కష్టం ఇస్తారు, బట్ ఎయిటీ పర్సెంట్ మనకి మంచి చేస్తారు. ఎలాగా మనము శ్రమించాలి, హెల్ప్ చేస్తే మర్చిపోకూడదు, హెల్ప్ చేయాలి అందరికీ, మంచి మాటలు మాట్లాడాలి, ఎప్పుడు మొఖం కోపంగా పెట్టుకూడదు, నాటకాలు చేయకూడదు, ద్రోహం చేయకూడదు, పాపం చేయకూడదు, ఇదన్నీ ఉంటుంది. ఇది అందరికీ తెలుసు. బట్ నాకు చాలా బాధ, ఈ లోకంలో కొంచెం క్లోజ్గా లేకపోతే ఎక్కువ క్లోజ్గా మనము ఎవరి మీద వాల్యూ ఇస్తే వాల్యూ ఇచ్చి కేర్ చేస్తే ఒక వన్ ఆర్ టూ మిస్టేక్స్లో పెద్ద విషయం తీసుకుని వదిలేస్తారు. అది తప్పు అని చెప్తున్నా. నాకు మాత్రం బాధ లేదు, ఎవరికైనా బాధ అవుతుంది. అది చెప్తానికి నేను ఈ వీడియో పెట్టాను. ఓకే అండి, ఎవరు తప్పుగా అనుకోకూడదు. ఇది నా లైఫ్లో జరిగిన ఒక అనుభవం. అర్థమైందా? Thank you. God bless you all. Change your mind, your life will change.